Welcome to Ramoj T V.
దరిద్రమైన అబద్ధాలు చెప్పి తనను తాను అభిమన్యుడు అర్జునుడుగా అభివర్ణించుకుంటున్నాడు. నిజానికి నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్తున్నా, అయ్యా మీరు రాష్ట్రంలో పాల్పడుతున్న అవినీతికి, చేస్తున్న అరాచకాలకి మీరు అభిమన్యుడు కాదు, అర్జునుడు కాదు. మీ భాష ప్రకారం చెప్పాలంటే ప్రజా కంటకుడుగా మాట్లా మారిన వారిని సాతాను అంటారు. మీకు సరైన అర్థమయ్యే భాష అది. మీరు అభిమన్యుడు కాదు, అర్జునుడు కాదు, సాతాను. ఒకసారి మీరు తెరిచి చూస్తే సాతాను చేసే తప్పులేంటో, ఏ అధ్యాయంలో ఏముంటాయో మీకు అర్థమవుతాయి. ఒకసారి మీరు చేసిన తప్పుల్ని బేరీ చేసుకుని మీరు సాతాను కాదో ఒకసారి ప్రజలకు తెలియజేస్తే ప్రజలు నిర్ణయించుకున్నారు మీరు సాతాను అని. కానీ మీరు కూడా దీంట్లోకి వచ్చేస్తే ఒక క్లారిటీ వస్తుంది. ఎన్నికల తర్వాత సాతాను జీసస్ ఏ రకంగా శిక్షించారో ఆ రకంగా మీరు కూడా ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని శిక్షిస్తారు. జీసస్గా ఉంటున్న ప్రజలు మిమ్మల్ని శిక్షించే రోజు రెండు నెలల్లో ఉంది. సాతాను నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విరగడ కూడా జరుగుతుంది. ఇప్పుడు నారా భువనేశ్వరి గారు వేరే, ఎందుకంటే నారా భువనేశ్వరి గారు రాజకీయాల్లో లేరు. సో ఆవిడని మాట్లాడడం తప్పు. అదే సమయంలో ఇదే పార్టీల నాయకులు రాజకీయాల్లోని విజయమ్మ గారిని కూడా లాగుతున్నారు, అది తప్పే. వివేకానంద వివేకానంద రెడ్డి గారి కుమార్తెని సతీమణిని కూడా లాగుతున్నారు, అది తప్పే. కానీ రాజకీయాల్లో ఉండి అవాకులు చవాకులు పేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటే అది వాళ్ళకు సంబంధించిన విషయం. ఇక్కడ మాట్లాడుతున్నది ఎవరు, మాట్లాడుతున్నారని ఏడుస్తున్నది ఎవరు? ఒకే కుటుంబ సభ్యులే కదా. ఎవరైతే ఏడుస్తున్నారో, ఎవరు వచ్చి కొత్త బిచ్చగాళ్ళుగా ఈ రాష్ట్రానికి వచ్చారో వీళ్ళు అదే సోనియా కాంగ్రెస్లో ఉన్నారు కదా. సోనియా కాంగ్రెస్ నుంచి లెక్కల్లో సోనియా గాంధీతో తేడాలు వస్తే వీళ్ళందరూ వేరు కుంపటి పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టారు కదా. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్లో ఉన్న ఆవిడ మళ్ళీ వాళ్ళ అన్నతో లెక్కల్లో తేడాలు వస్తే పక్కన తెలంగాణకి వెళ్ళి తెలంగాణ కాంగ్రెస్ పెట్టి సోనియా కాంగ్రెస్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ని తిట్టారు కదా. అక్కడ కూడా పాపం చెల్లుబాటు కాకపోయేసరికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి అదే సోనియా గాంధీని తిట్టిన కాంగ్రెస్లో చేరి మళ్ళా ఎవరితోనైతే చేతులు కలిపి బాణాలు శూలాలు తూటాలు అని మాట్లాడారో మళ్ళా ఆ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇవాళ చెడామెడా తిడుతున్నారు కదా. మీ ఆస్తి తగాదాలు ఉంటే వాటికి మా ప్రజలకి ఏం సంబంధం? మీ ఇంట్లో పెంటను తీసుకొచ్చి బజార్లు వేసి మమ్మల్ని అందరినీ నా దుర్గంధాన్ని భరించమంటేలాగా? మీ ఇద్దరికి ఆస్తి తగాదాలు ఉన్నాయి, మీ ఆస్తి తగాదాలు సెటిల్ అయిపోతే చాలు. పోనీ ఆస్తి తగాదాలు ఏంటి? వారి తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల నుంచి దోచుకున్న డబ్బు కదా, దాంట్లో తగాదాలు మీకు. ఆ తగాదాలు ఇంట్లో కూర్చొని చేర్చుకోండి. వాటిని రోడ్డు మీదకి తెచ్చి ప్రజలందరినీ దాంట్లో ఏదో చేసి చెప్పడం, తెలిసి తెలిసి అవగాహన లేకుండా మాట్లాడడం, వాళ్ళు అదే కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి ఆ కుటుంబంలో అలవాటు కాబట్టి ఏదంటే మాట్లాడడం, కించపరిచేలాగా మాట్లాడడం. మీరు మాట్లాడేదాన్ని బట్టి అవతల మాట్లాడతారు. మా దగ్గర నుంచి ఎవరు అటువంటి మాటలు మా దగ్గర రావే, ఆ సంస్కారం మాకుందే. మేము సంస్కారం లేని మా సంస్కారం లేకుండా మాట్లాడుతున్న వ్యక్తుల్ని మాట్లాడుతున్నాం, అటువంటి వ్యక్తుల్ని ప్రేరేపిస్తున్న శక్తుల్ని గురించి కూడా మాట్లాడుతున్నాం. సో అది ఇది సంస్ పద్ధతి కాదు. రాజకీయాలంటే వీళ్ళ కారణంగా రాజకీయాలు, రాజకీయ నాయకులు అంటే ఈ నవతరానికి, యువతరానికి ఒక ఏహభావం కలిగే పరిస్థితి ఉంది ఇటువంటి ఒక ఐదారు మంది వ్యక్తుల వల్ల. ఈ ఆలోచన ఉందండి, ఈసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయాలని ఆలోచన ఉంది. పార్టీ కూడా పోటీ చేసే దిశగా ఆలోచించమని, దాని దిశగా నేను సంఘటనాపరంగా చేయాల్సిన పనులు చేస్తూ ఉన్నాను. అయితే పార్టీ మా దాంట్లో ఏంటంటే పార్టీ నిర్ణయిస్తుంది, ఎవరికైనా ఎవరికైనా పార్టీ ఎక్కడ పోటీ చేయాలని నేను చివరిదాకా సిట్టింగ్ ఎంపీలకే అవకాశం ఇంకా తెలియదు చివరిదాకా. సో పార్టీ ఎక్కడి నుంచి పోటీ చేయమంటే అక్కడి నుంచి పోటీ చేస్తాను, బట్ పోటీ చేయడం మాత్రం ఖచ్చితం.